మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో పార్టీ కార్యాలయం నందు సిపిఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే దేశ స్వాతంత్ర్యం కోసం రాజ్గురు సుఖదేవ్లతో విప్లవ పంతాల పోరాటాన్ని నడిపి పార్లమెంటుపై పొగబాంబు విసిరి దేశ ప్రజల స్వాతంత్ర ఆకాంక్షను వెలబుచ్చి ఆంగ్లేయుల కుట్రలో భాగంగా ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే చిరునవ్వులతో ఓడి తాడును ముద్దాడి యువతలో దేశభక్తిని రేకెత్తించిన మహోన్నత త్యాగశీలి భగత్ సింగ్ అని నాటి నుండి నేటి వరకు యువతకు ఆదర్శప్రాయుడుగా స్ఫూర్తి ప్రదాతగా నిలిచాడని కొనియాడారు.
సందర్భంగా వారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆనాడు దేశ స్వాతంత్రం కోసం రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులపై అలుపెరగని పోరాటం చేసినటువంటి ఒక వీరుని యొక్క గాథని ఈనాటి యువత, ముఖ్యంగా యువత ఆదర్శప్రాయంగా తీసుకొని ఆనాటి పోరాట స్పందనను స్మృతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఈనాటి యువత మీద ఉంది. ఆ రోజున ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల లేలేత నూనూగు మీసాల ప్రాయం లోపలనే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులపై పోరాటం చేయడమే కాకుండా దేశ యువత, దేశ ప్రజల యొక్క ఆకాంక్షను ఆనాడు పార్లమెంటు మీద పొగ బాంబును విసిరి దేశ ప్రజల యొక్క స్వాతంత్ర ఆకాంక్షను రగల్చినటువంటి ఒక వీరయోధుడు. దాన్ని సాకుగా చూసుకొని ఆంగ్లేయులు ఆయనకు పలు కుట్ర కేసులు బనాయించి అతి తక్కువ కాలం లోపలనే ఉరికంబం ఎక్కియాలనేటువంటి ఒక దురాలోచన చేసినప్పటికీ కూడా, అతని తండ్రి క్షమాభిక్ష కోసం ప్రయత్నం చేసినప్పటికీ భగత్ సింగ్ ఈ దేశం లోపల ఉన్నటువంటి ప్రజల యొక్క స్వాతంత్రమే నా యొక్క ప్రథమ ధ్యేయం, దేశ ప్రజల కోసం, దేశం కోసం నా నిండు ప్రాణాలు బలియడానికి సిద్ధంగా ఉన్న తప్ప పరాయి పాలనైనటువంటి ఆంగ్లేయుల దగ్గర క్షమాభిక్ష నాకు అవసరం లేదని మార్చి ఇరవై మూడో తారీఖున ఏడున్నర గంటలకు అసాంఘికంగా చట్టబద్ధంగా కాకుండా సాయంత్రం ఆరు లోపే ఉరికంబం ఎక్కించాల్సినటువంటి అతన్ని ఏడున్నర తర్వాత ఈ దేశం లోపల అతని యొక్క ఉరితాడు ఈ దేశ యువత లోపల ఒక పెద్ద ఎత్తున చైతన్యం తీసుకొస్తున్నటువంటి ఒక దురాలోచనను వాళ్ళు ఏడున్నర తర్వాత అతనిని ఉరి తీయడం అనేది జరిగింది. ఆ ఉరితాడులో ఉన్నటువంటి యువత లోపల దేశ స్వాతంత్ర ఆకాంక్షలు రగల్చాలి, ఒక్కొక్క భగత్ సింగ్ ఈ దేశం లోపల తిరుగుబాటు చేసి సామ్రాజ్యవాదులైనటువంటి ఆంగ్లేయుల్ని తరిమి కొట్టాలన్నటువంటి అతని యొక్క పిలుపుని అందుకొని దేశ స్వాతంత్ర సంగ్రామాన్ని ఒక పెద్ద మలుపు తిప్పి లక్షలాది మంది యువతను స్వాతంత్ర సంగ్రామం లోపల వచ్చేటట్టుగా చేసి ఆనాటి స్వాతంత్ర అనంతరం కూడా భగత్ సింగ్ యొక్క త్యాగాన్ని, భగత్ సింగ్ యొక్క పోరాట పందాన్ని, భగత్ సింగ్ ఈ దేశ ప్రజల కోసం తను చేసినటువంటి నిండు ప్రాణాన్ని, అతనితో పాటు రాజగురు సుఖదేవులు కూడా నిండు ప్రాణాలను బలియడం జరిగింది. అంటే దేశం కోసం, దేశభక్తి కోసం ఎంతటి త్యాగాన్నైనా ఎంతటి ప్రాణాన్నైనా బలిస్తానటువంటి దాన్ని ఈనాటి యువత మార్గదర్శకంగా తీసుకోవాలని, ఆనాటి భగత్ సింగ్ యొక్క త్యాగాన్ని, విప్లవ పందాన్ని ఈ రోజు యువత మార్గదర్శకంగా తీసుకొని నేటి పాలక వర్గాలు అవలంబించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటాలకు పురిగొల్పాలని సందర్భంగా పిలుపునిస్తుంది.